Welcome to MG9 News. వైసిపి గెలుపు కొరకు రంగంలోకి దిగిన స్టార్ క్యాంపెయినర్లు. మీ ఇంట్లో మేలు జరిగింటే మీ బిడ్డకు అండగా మీరే నిలబడండి, మీరే పార్టీ స్టార్ క్యాంపెయినర్లుగా వ్యవహరించండి అన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాటను గౌరవించి కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గంలోని కొట్టాల గ్రామంలో జగన్ తరపున ప్రచారానికి నీలిదండు కదిలింది. సార్వత్రిక ఎన్నికలు 3 రోజులే మిగిలిన దశలో మంత్రాలయ నియోజకవర్గంలోని సాతనూరు కొట్టాల గ్రామస్తులు వైసీపీ ప్రభుత్వం వల్ల మేలు పొందిన ప్రతి ఒక్కరూ స్టార్ క్యాంపెయినర్గా వ్యవహరించారు. గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ జగనన్న ప్రభుత్వం చేసిన మేలులను వివరిస్తూ ఇంకొకసారి జగన్కు అవకాశం ఇవ్వాలంటూ వైసీపీ పార్టీ గుర్తుపై ఓటు వేసే విధానాన్ని దగ్గరుండి వివరిస్తూ ప్రచారం విస్తృతం చేశారు. మహిళలు, పిల్లలు ప్రతి ఒక్కరూ ఏకమై నియోజకవర్గ ఎమ్మెల్యే బాల నాగిరెడ్డికి అండగా నిలిచారు. పిల్లల భవిష్యత్తు, వారి చదువులు మెరుగవ్వాలంటే జగనన్న గెలవాలి. పెత్తందారుల కాళ్ల క్రింద నలిగే బానిస బతుకులు మారాలంటే జగనన్న గెలవాలి. అవ్వ తాతలకు, అక్క చెల్లెమ్మలకు సమాజంలో గౌరవం దక్కాలంటే జగనన్న గెలవాలి. బడుగు బలహీన వర్గాలు తలెత్తుకొని తిరగాలంటే జగనన్న గెలవాలి అంటూ ప్రచారం చేస్తూ ప్రతి ఒక్కరూ ఫ్యాను గుర్తుకు 2 ఓట్లు వేసి మరొకసారి బాల నాగిరెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించి జగన్ పాలనను మరలా తీసుకొని రావాలంటూ పిలుపునిచ్చారు. ఈ ప్రచారంలో స్టార్ క్యాంపెయినర్లుగా వార్డు మెంబర్ భీమయ్య, రవికుమార్, దినేష్, జయకుమార్, ప్రభుదాస్, సుధీర్, చిదానందం, హనుమంతు, నవీన్ మరియు మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు. MG9 న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ముఖ్యమంత్రిగా గెలాల.
ఏ ఎంత చెప్పినా వినపడదు కదా.
ఫ్యాన్ గుర్తు కాకపోతే
అది అట్లాగా టుయ్యి అంటేనే
ఇట్లా బటన్ పడాల వచ్చినప్పుడు.
ఒకసారి చూపిస్తామని మెత్తగా ఏం చేస్తాడు? పైన ఇట్లా అంటారు, పడేయాలి.
అది మనం అంటే పడినట్ల నొక్కిన టక్ అంటే మోటార్ నీళ్ళు వచ్చినట్ల. మరి మనం టక్కన గుద్దుదామా?
ఒకటి చెప్పు, ఏమి కోట? చెప్పాలి బొట్టు.